హాయ్ అండి, మాకు కరివేపాకు పచ్చడి వద్దు, పొడి కూడా వద్దు, కానీ కరివేపాకును మాత్రం ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసమే ఈ టిప్. ముందుగా కరివేపాకును మంచిగా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న కరివేపాకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా కాకుండా కొంచెం అటు ఇటుగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న కరివేపాకుని మంచిగా ఆయిల్ లేకుండా దేవేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న కరివేపాకుని హీట్ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న కరివేపాకును ఒక డబ్బా తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఉంచి ఈ కరివేపాకును అందులో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే ఒక టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.